ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న శత్రువు దొరికే సమయం 1000% ఇదే. తులా రాశి వారి ఇంటి వెనకాల ఒక వ్యక్తి కనిపిస్తాడు. సరిగ్గా చూస్తే ఒక మగ మనిషి మిమ్మల్ని వెంటాడుతున్నాడు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి చూసుకున్నట్లయితే శుక్రుడు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ రాశివారు అలంకరణ ప్రియులుగా ఉంటారు. కళలు, సంగీతం, నృత్యం మొదలైన వాటిపై కూడా వీరికి అధికంగా ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. డబ్బు విషయంలో కూడా ఎక్కువగానే ఆరాటపడుతూ ఉంటారు. వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఆస్తులు కానీ లేదా తన తరపున ఏదైనా స్థిరాస్తిని కూడబెట్టి భవిష్యత్తు తరాల వారికి అందించాలనే కోరిక ఈ రాశి వారిలో ఎక్కువగానే కనిపిస్తుంది. చాలా ఆలోచనాత్మకంగా ఉంటారు. ఈ రాశి చిహ్నం తక్కడ కాబట్టి బ్యాలెన్స్డ్ నేచర్ అనేది కలిగి ఉంటారు. అంటే ఎక్కువగా కోప్పడిపోవడం కానీ, ఆనందపడిపోవడం లేదా బాధపడిపోవడం ఏదైతే ఉందో అవేమీ ఉండవు. తమ యొక్క భావోద్వేగాలు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా తన ఆలోచనలు కానీ తాను తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ బయటకు చెప్పడానికి అయితే ఇష్టపడరు. ఇతరుల విషయాలు మాత్రం వీరికి బాగా తెలుస్తాయి. ఇతరులు తమ సమస్యలు వీరితో చెప్పుకోవడం వల్ల, వీరిచ్చేటువంటి సలహాలు సూచనలు పాటించడం వల్ల ఆ సమస్యలు తీరుతాయని భావిస్తారు. వాక్ చాతుర్యంతో చుట్టూ ఎప్పుడూ నలుగురు వ్యక్తులు అయితే ఉంటారు. మిత్రులు ఎంతమంది అయితే ఉంటారో శత్రువులు కూడా అంతేమంది ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే వీరు ఎవరికీ హాని చేయరు. కానీ వీరి యొక్క అభివృద్ధిని చూసి చాలామంది ఏమి చేయకపోయినా కూడా ఈర్ష్యాసూయలు పెంచుకుంటూ శత్రుత్వాన్ని అయితే పెంచుకుంటారు. ఈ రాశి వారిలో ఉండేటువంటి కష్టపడే తత్వం వీరి యొక్క విజయానికి ప్రధాన రహస్యంగా చెప్పుకోవచ్చు. మొండితనం బాగా అధికంగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంకా అది ఎంతమంది ఏం చెప్పినా కూడా అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. ఎన్ని సవాళ్ళు ఎదురైనా, ఎంతమంది అది అవ్వదు, మీరు చెయ్యలేరు ఇలా నెగిటివ్గా మాట్లాడినా కూడా వాటన్నిటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. పట్టు విడవని విక్రమార్కుల్లా ప్రయత్నిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే తులారాశి వారు ఎంతటి రాజభోగాన్ని అయితే అనుభవిస్తారో జీవితంలో ఒకానొక స్థాయిలో కష్టాలు కూడా అనుభవించిన పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి వీరు కింద నుంచి పైకి వచ్చే వ్యక్తులుగానే ఉంటారు. దీనివల్ల వీరికి డబ్బు విలువ కానీ, ప్రేమాప్యాయతల విలువ కానీ అన్నిటికీ కూడా చాలా ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అస్సలు అహంకారం కానీ గర్వం కానీ వీరిలో ఏ పోసానా మనకి కనిపించదు. కష్టపడే తత్వం కారణంగా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను కూడా గౌరవిస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకునే మనస్తత్వం కనిపిస్తుంది.
ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార విషయాలు బాగా కలిసి రాబోతున్నాయి. వ్యాపార పరంగా అభివృద్ధి అనేది అధికంగా ఉంటుంది. గత కొంతకాలం నుండి ఏవైతే వ్యాపారాలు నష్టాల్లో ఉన్నాయో లేదా సరిగ్గా లాభాలు తీసుకురావడం లేదో అటువంటి వ్యాపారాలు ఈ సమయంలో మీరు అభివృద్ధి చేయడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా వ్యాపార పరంగా మార్పులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో కొంతమంది పార్ట్నర్లు కూడా మీకు పరిచయం అయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే మొదట స్నేహితులుగా ఉండి తర్వాత మీ యొక్క వ్యాపార పార్ట్నర్లుగా మారుతారు. వీరు వ్యాపారంలోకి రావడం వల్ల వీరి యొక్క పేరు ప్రఖ్యాతులు అలానే తెలివితేటల వల్ల వ్యాపారాలు మరింత ముందుకు సాగుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా చాలా అనుకూలమైన మార్పులు ఉన్నాయి. విద్యార్థుల జ్ఞాపకశక్తి పెరగడం అలానే ఏకాగ్రత కూడా పెరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు చాలా చక్కగా ముందుకు సాగుతాయి. మొదట్లో తల్లిదండ్రుల నుండి అంతగా అభిప్రాయం రాకపోయినప్పటికీ చివరికి మాత్రం వారు కూడా ఒప్పుకుంటారు. అంటే మీరు దూరంగా వెళ్తే కష్టం పడతారని వారు మొదట్లో అంగీకరించకపోయినప్పటికీ కూడా మీ యొక్క ఇష్టాన్ని అయితే గౌరవిస్తారని చెప్పుకోవచ్చు. అలానే గురువుల నుండి కూడా మంచి విధంగా మీకు మద్దతు అయితే లభిస్తుంది. ఆరోగ్య విషయంలో మాత్రం వీరికి కొంచెం జాగ్రత్త తక్కువగానే ఉంటుంది. ఏదైనా అనుకున్నారంటే ఒక 4-5 రోజులు చేస్తారు, కానీ తర్వాత పని హడావిడిలో పడి ఆరోగ్యంపై అస్సలు శ్రద్ధ పెట్టరు. ఎప్పుడూ కూడా వీరి చుట్టూ ఉన్న వ్యక్తులు అంటే జీవిత భాగస్వామి కానీ లేకపోతే తోబుట్టువులు, తల్లిదండ్రులు వీరి ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. కానీ వీరు అంత త్వరగా వీరి గురించి అయితే ఆలోచించరని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో గర్భిణీ స్త్రీలకు బాగా అనుకూలంగా ఉండబోతుంది. గతంలో మీరు ఏవైతే చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ వస్తున్నారో అవి మీ యొక్క ప్రసవ సమయానికి అవన్నీ తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం ఒక వ్యక్తి వల్ల మీరు లబ్ధి పొందబోతున్నారు. ఒక మగ మనిషి వల్ల ఉద్యోగ పరంగా మీరు అవకాశాలు పొందడం కానీ అభివృద్ధికి సంబంధించి లేదా ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి వారి యొక్క సహకారం వల్ల ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ వ్యక్తి వల్ల మాత్రం మీరు ఎంతో అదృష్టాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే మరొక విషయం ఏమిటంటే తులా రాశి వారిని ఎంతో కాలంగా వెంబడిస్తున్నటువంటి ఒక శత్రువు అయితే దొరికేయడం వల్ల మీ జీవితంలో చాలా వరకు కూడా మార్పులు కనిపిస్తాయి. అంటే వారు మీకు చేసినటువంటి ద్రోహాలన్నీ తెలుసుకుని వాటి నుండి జాగ్రత్త పడటం, అలానే ఇటువంటి శత్రువులు ఇంకా కొంతమందిని కూడా మీరు కనుగొనటం వల్ల మీకున్నటువంటి శత్రువులందరినీ ఒక కంట మీరు కనిపెట్టగలుగుతారు. ముఖ్యంగా ఈ శత్రువు వల్ల మీరు కోల్పోయినటువంటి ఏదైతే ఉందో డబ్బు కానీ లేదా పేరు ప్రఖ్యాతులు వాటన్నిటినీ కూడా మరలా ఈ సమయంలో తిరిగి సంపాదించుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
కుటుంబ పరంగా బాగా కలిసి రాబోతుంది. ఏదైనా ముఖ్యమైన విషయం గురించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరూ కూడా మీ అభిప్రాయాన్ని ఏకీభవిస్తారు. అలానే తోబుట్టువుల నుండి కానీ, కుటుంబంలో దూర బంధువుల నుండి కానీ ఏవైనా చిన్న చిన్న సహాయాలు కావాల్సినప్పుడు ఖచ్చితంగా వారు మీకు సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే తులారాశి వారు ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర ఆశించే తత్వం ఉండదు. వీలైతే తన చేత్తో పెట్టాలనుకుంటారు తప్ప ఒకరి దగ్గర నుంచి రావాలని ఆశించరు. అలానే ఈ రాశి వారు బంధాలు బంధుత్వాలకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక స్నేహానికైతే చెప్పవలసిన అవసరం లేదు. స్నేహితులు అంటే పంచ ప్రాణాలు వీరికి. కొంతమంది అయితే వీరి స్నేహాన్ని కోరుకుంటూ ఉంటారు. అలానే వీరితో స్నేహం దక్కడం చాలా అదృష్టంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయంలో ప్రేమ ఉంటుంది, కానీ అంత త్వరగా పైకైతే వ్యక్తం చేయలేరు. కానీ ఎప్పుడు కూడా జీవిత భాగస్వామిని బాధ పెట్టాలని అనుకోరు. ముందుగానే వారి అవసరాలు తెలుసుకొని తీర్చాలని అనుకుంటారు. సంతానం పట్ల మాత్రం అమితమైన ప్రేమ అభిమానాలు ఉంటాయి. సహజంగా ఎవరైనా కూడా సంతానం అంటే ఎంతో ఇష్టపడతారు. కానీ ఈ రాశి వారికి మరింత ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు కూడా సంతానానికి ఎలాంటి లోటు రానివ్వకూడదని, వారు కోరుకున్న విధంగా వారి జీవితాన్ని ఉంచాలని నిరంతరం కూడా కష్టపడతారు. అయితే ఈ రాశివారు ఎప్పుడు తనకంటే కూడా తన చుట్టూ ఉన్న వ్యక్తులు బాగును కోరుకుంటూ వారు ఆనందంగా ఉండాలంటే కుటుంబం కానీ లేదా తనని నమ్ముకున్న జీవిత భాగస్వామి సంతానం ఎవరైతే ఉన్నారో వారిని ఆనందపరచాలని కోరుకుంటూ ఉంటారు. ఆర్థిక పరంగా కూడా వీరు ఏవైతే ప్రణాళికలు వేస్తారో వాటి పరంగానే ఖర్చులు చేస్తారు. చాలా జాగ్రత్తగా అయితే డబ్బు విషయంలో ఉంటారు. ప్రేమ విషయంలో తులా రాశి వారికి విజయం అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. మీ యొక్క ప్రేమ వివాహాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అలానే ప్రేమికుల మధ్య మనస్పర్ధలు ఉన్న అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా కూడా కోరుకున్న విధంగా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. కళారంగ పరంగా రాజకీయస్తులకు కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.